శరత్ చంద్ర గగన్ తలపై కొట్టబోతూ ఉంటే భూమి అడ్డుగా రావడంతో భూమి తలకు గాయమయ్యి రక్తం కారుతూ ఉంటుంది. ఇక అలా భూమి రక్తం శరత్ చంద్ర మీద చిందగానే శరత్ చంద్ర కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఇక గగన్ ఆవేశంగా శరత్తో గొడవ పడుతూ ఉంటాడు. రే గగన్, ఇక చాలు, భూమిని త్వరగా హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇకప్పుడు శరత్ చంద్ర కూడా ఏమీ మాట్లాడకుండా అలా భూమిని చూస్తూ ఉండిపోతాడు. నీ వల్ల తనకేదైనా జరిగిందంటే నీ ప్రాణాలు తీస్తాను అని చెప్పి అలా గగన్ శరత్ చంద్రని బెదిరిస్తూ ఉంటాడు. రే గగన్, ఇంతకు మించి నువ్వు ఒక్క మాట మాట్లాడినా కూడా నా మీద ఒట్టే. ముందు భూమిని హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం పదరా అని చెప్పి శారద, మీకు దండం పెడతాను, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళండి, జరిగిన గొడవ చాలు అని చెప్పి ఇక అలా శరత్చంద్ర మీద శారద అరుస్తూ ఉంటుంది. గగన్ తన రెండు చేతులతో భూమిని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇక అక్కడ డాక్టర్స్ భూమికి చాలా బ్లడ్ పోయిందని, ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఎవరిదైనా ఉంటే పిలిపించండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, డాక్టర్ నాది కూడా ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూపే, నేను తనకి బ్లడ్ ఇస్తాను అని చెప్పి గగనే భూమికి బ్లడ్ ఇస్తాడు. ఇక ఆ తర్వాత శరత్చంద్ర అలా తన మొహం మీద పడిన భూమి రక్తపు మరకలతోనే ఇంటికి తిరిగి వస్తాడు. ఇక అలా శరత్చంద్ర మొహం నిండా కూడా రక్తం ఉండడంతో అపూర్వ మీరా కంగారు పడిపోతూ ఉంటారు. అన్నయ్య ఏం జరిగింది అన్నయ్య, మొహం మీద ఆ రక్తం ఏంటి అని చెప్పి, ఒకవేళ ఆ గగన్ని నువ్వేమైనా చంపేశావా అన్నయ్య అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇకప్పుడు కృష్ణప్రసాద్ కూడా ఏం జరిగింది బావగారు అని చెప్పి కంగారు పడుతూ అడుగుతూ ఉంటాడు. అపూర్వ ఏంటి బావా ఆ రక్తం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు శరత్చంద్ర ఏమీ మాట్లాడకుండా కృష్ణప్రసాద్ దగ్గరకు వచ్చి, ఆ ఇంట్లో ఉంటూ ఆ ఇంట్లో ఉన్న మనుషులకు ఏం కాకూడదు అనుకుని తన ప్రాణాలను కూడా అడ్డు వేసి వాళ్ళను కాపాడుతుంది. ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు ఆ అమ్మాయి రక్తం నా మొహం మీద పడగానే నాలో ఉన్న ఆవేశం అంతా కూడా చల్లారిపోయింది అని చెప్పి అలా శరత్చంద్ర కృష్ణప్రసాద్ని భూమి గురించి అడుగుతూ ఉంటాడు. మీరు మాట్లాడుతుంది ఎవరి గురించి బావగారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఆ ఇంట్లో ఉంటున్న ఆ అమ్మాయి గురించి. ఎవరు తను? తనని చూస్తూ ఉంటే ఎందుకు నాకు మనసుకి బాగా దగ్గరైన మనిషిలాగా అనిపిస్తుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావ ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? ఆ గగన్ గాడి ఇంట్లో ఉంటున్న ఆ పిల్ల గురించేనా? ఆ పిల్ల గురించే అయితే ఎలాగైనా సరే బావ కంటే ముందుగా నేనే ఆ పిల్ల వివరాలు తెలుసుకోవాలని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత కాసేపటి వరకు నన్ను ఎవరు కూడా డిస్టర్బ్ చేయొద్దు అంటూ తన గదిలోకి వెళ్ళిపోతాడు. తర్వాత చెర్రీ కృష్ణప్రసాద్తో, నాన్న ఒకవేళ మామయ్య మాట్లాడేది భూమి గురించా అని చెప్పి అంటూ ఉంటాడు. భూమియా, భూమి ఎవర్రా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు చెర్రీ పూర్ణకు డాన్స్ నేర్పిస్తూ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంటుంది కదా ఆ అమ్మాయి గురించి, తన గురించే అనుకుంటా మామయ్య అడిగేది, రేపే తన గురించి మామయ్యకి చెప్పాలని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర ఆ రోజంతా కూడా శోభని గుర్తు చేసుకుంటాడు. శోభ ఫోటో దగ్గరకు వచ్చి కన్నీళ్లు పెట్టుకుంటూ, ఎందుకు ఆ అమ్మాయిని చూస్తూ ఉంటే నాకు నువ్వే గుర్తుకు వస్తున్నావు, అసలు ఆ అమ్మాయికి నాకు ఏంటి సంబంధం? 20 సంవత్సరాల క్రితం దూరమైనది ఏదో నాకు దగ్గరైనట్టుగా అనిపిస్తుంది అని చెప్పి అలా శరత్చంద్ర ఆ రోజంతా కూడా బాధపడుతూ ఎలాగైనా సరే ఆ అమ్మాయి ఎవరో వివరాలు తెలుసుకొని తీరుతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా అపూర్వ గమనిస్తూ ఉంటుంది. ఎన్నడూ లేనిది బావెందుకు ఒక మనిషి గురించి ఇంతలా ఆలోచిస్తున్నాడు? ఒకవేళ ఆ అమ్మాయి వల్ల నా గతానికి సంబంధించిన రహస్యం ఏదన్నా బయటపడుతుందా? ఒకవేళ అదే కనుక జరిగితే దాన్ని చంపడానికి కూడా నేను వెనకాడను. నాకు అడ్డొచ్చిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు భూమి మీద ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక అలా అపూర్వ అనుకుంటూ ఉంటుంది. తర్వాత శరత్ దగ్గరికి వచ్చి, బావా ఇప్పటికే చాలా పొద్దుపోయింది, నీకు కావాల్సింది ఆ అమ్మాయి గురించి వివరాలే కదా, నేను కనుక్కుంటాను పద బావా అని చెప్పి ఇక అలా శరత్ చంద్రని తీసుకువెళ్ళి గదిలో పడుకోబెడుతుంది. అసలు ఆ పిల్ల ఎవరో, తన తల్లిదండ్రులు ఎవరో అర్జెంటుగా తెలుసుకోవాలి అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే శరత్చంద్ర ఒక చోట కూర్చొని ఉంటాడు. అప్పుడు చెర్రీ శరత్చంద్ర దగ్గరకు వచ్చి, మావయ్య నీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే ఏంటో చెప్పురా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంటున్న ఒక అమ్మాయి గురించి నువ్వు అడిగావు కదా, ఆ అమ్మాయి గురించి నీకు కొన్ని వివరాలు చెప్పాలి. ఆ అమ్మాయి పూర్ణకి డాన్స్ నేర్పిస్తూ అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంటి డాన్స్ నేర్పిస్తుందా అని చెప్పి శరత్చంద్ర ఆశ్చర్యపోతాడు. అవును మామయ్య, ఆ అమ్మాయి క్లాసికల్ డాన్సర్ అని చెప్పి చెర్రీ అనగానే ఇకప్పుడు శరత్చంద్ర శోభాని గుర్తు చేసుకుంటాడు. ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎవరు, ఏ ఊరు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, అదంతా నాకు తెలియదు మామయ్య, కానీ ఆ అమ్మాయికి ఎవరూ లేరట, వాళ్ళది ఈ ఊరు కాదు, వేరే ఊరు నుండి ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చింది, ఏదో పని మీద వచ్చింది అని చెప్పి ఇక అలా చెర్రీ శరత్చంద్రకి చెబుతూ ఉంటే ఎలాగైనా సరే ఆ అమ్మాయిని ఒకసారి కలిసి పూర్తి వివరాలు కనుక్కోవాలని చెప్పి శరత్చంద్ర అనుకుంటూ ఉంటాడు. మరోవైపు హాస్పిటల్లో ఉన్న భూమి కళ్ళు తెరుస్తుంది. ఇక ఈ అమ్మాయిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్ళొచ్చు, కొద్ది రోజుల పాటు బాగా రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇకప్పుడు గగన్ భూమిని జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వస్తాడు. ఒక గదిలో భూమిని కూర్చోబెట్టి, ఇదిగో తైతక్క, నీ ఇష్టం వచ్చినట్టుగా అటు ఇటు తిరగకుండా కొద్ది రోజులు రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకుంటేనే నువ్వు త్వరగా కోలుకుంటావు అని చెప్పి, ఇదిగో ఫ్రూట్స్ అని చెప్పి అలా కొన్ని ఫ్రూట్స్ని గగన్ అక్కడ పెట్టేసి ఫోన్ మాట్లాడడం కోసం అని చెప్పి బయటకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటే అప్పుడు భూమి బత్తాయి తొక్కల అన్నిటినీ కూడా కిటికీల నుండి విసిరేస్తూ ఉంటుంది. గగన్ మీద ఆ బత్తాయి పొట్టు పడిపోతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఫోన్ పెట్టేసి ఆవేశంగా, అసలు ఈ తలతిక్కకు బుద్ధి లేదు, బత్తాయి తొక్కలు ఎక్కడంటే అక్కడ పడేస్తుంది ఏంటి అని చెప్పి గదిలోకి వచ్చి చూసేసరికి ఆ గది నిండా కూడా బత్తాయి తొక్కలే ఉంటాయి. ఏ తైతక్క ఏంటిది అని చెప్పి గగన్ అడుగుతాడు. బత్తాయి తొక్కలు తలతిక్క అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అది కనిపిస్తూనే ఉంది, నీట్గా డస్ట్బిన్లో వేయాలని కూడా తెలియదా, ఇలా ఇల్లంతా చిందరవందర చేస్తావేంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అసలు వీటిని వలవడం ఎంత కష్టంగా ఉందో తెలుసా అని చెప్పి అంటూ ఉంటుంది. తినడం కష్టంగా లేదా అని చెప్పి గగన్ అంటాడు. ఇకప్పుడు భూమి కష్టంగానే ఉంది, కొంచెం నువ్వు ఒలిచి పెట్టొచ్చు కదా అని చెప్పి గగన్ని అడుగుతుంది. ఏంటి, నేను నీకు బత్తాయి తొక్కలు ఒలిచి పెట్టాలా అని గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు భూమి, ప్లీజ్ తలతిక్క, నాకు చాలా కష్టంగా ఉంది, ఇవి ఒలవడం అస్సలు రావడం లేదు అని చెప్పి అలా భూమి అడగడంతో ఇక అప్పుడు గగన్, ఇప్పుడు ఈవిడ గారిని బత్తాయి తొక్కలు ఒలవమంటే ఇంటి నిండా పడేస్తూ ఇల్లంతా కూడా పాడు చేస్తుంది, దాని బదులు నేనే ఈవిడకు పొట్టు తీసివ్వడం బెటర్ అనుకొని ఇక అలా గగన్ బత్తాయి తొక్కలు తీసి ఒక చోట పెట్టి ఇక ఆ గదంతా కూడా నీట్గా క్లీన్ చేసి తొక్కలన్నిటినీ కూడా డస్ట్బిన్లో వేసేస్తాడు. ఇదిగో నేను కొన్ని వలిచిపెట్టాను, మిగతావి వలిచి నీట్గా డస్ట్బిన్లో వేసి తిను, అక్కడ ఇక్కడ పడేయకు అని చెప్పి గగన్ అంటూ ఉంటే సరే తలతిక్క అంటూ భూమి ఒక్కసారిగా బత్తాయి తొక్కను ఒలుస్తూ ఆ రసాన్ని గగన్ కంట్లో పడేస్తుంది. ఏ ఏం చేస్తున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఇదిగో ఇలా ఒలిచాను, రసం పడింది అని చెప్పి భూమి అలా గగన్ని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్, అబ్బా కళ్ళు మండుతున్నాయి, అస్సలు తెరవలేకపోతున్నాను అని చెప్పి మంట మంట అని అరుస్తూ ఉంటాడు. ఇక భూమి ఫస్ట్ నవ్వుకొని, అయ్యో పాపం నిజంగానే కళ్ళు మండుతున్నాయేమో, ఇబ్బందిగా అనిపిస్తుందేమో అని చెప్పి ఒక్కసారి ఇలా రా కూర్చో అని చెప్పి అలా గగన్ కళ్ళల్లోకి ఊదుతూ ఉంటుంది. భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ ఉంటారు. ఇకప్పుడు గగన్ ఒక్కసారిగా నా కళ్ళల్లోనే బత్తాయి రసాన్ని పిండుతావా, ఇప్పుడు చూడు నేనేం చేస్తాను అని చెప్పి ఇక అలా బత్తాయి తొక్కలు తీసుకొని భూమి కళ్ళల్లో రసాన్ని పిండేస్తాడు. ఇప్పుడు కళ్ళు మండితే ఎలా ఉంటుందో తెలిసిందా? ఈ గగన్తోనే పెట్టుకుంటావా అని చెప్పి ఇక అలా గగన్ కూడా భూమిని ఆట పట్టిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మొత్తానికి అలా గగన్ భూమిల లవ్ స్టోరీ అయితే మొదలవుతుంది. మరోవైపు భూమిని కలవడం కోసం అని చెప్పి శరత్చంద్ర గగన్ ఇంటికి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.